దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులుగా ఎనలేని సేవలందించి రాష్ట్ర స్థాయిలో విశ్వజన కళామండలి అధ్యక్షుడిగా పనిచేసి ఎస్సీ, బీసీ, మైనారిటీలకు ఎటువంటి ఆపద వచ్చినా ముందుండి నడిపించే వ్యక్తిత్వం ఉన్న వడ్డీ ఏడుకొండలు సేవలు మరువలేనివని తాళ్లరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్, ప్రజా సంఘాలు, కేవీపీఎస్ సంఘాలు కొనియాడారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ వడ్డీ ఏడుకొండలు మరణం జీర్ణించుకోలేనిదన్నారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘన నివాళులర్పించారు.
శేషులైనటువంటి శ్రీ వడ్డీ ఏడుకొండల అన్నయ్య గారికి మరి మా మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, ప్రజా సంఘాల వారి తరఫున మరి తాళ్లరేవులో ఉన్నటువంటి అంబేద్కర్ భవనంలో ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి అన్నయ్య వడ్డీ ఏడుకొండల గారి సంస్మరణ సభకు ఇచ్చేసినటువంటి ప్రతి నాయకులు కూడా మా జైభీములు తెలియజేసుకుంటూ, మరి వడ్డీ ఏడుకొండల అన్నయ్య గారు మరి మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులుగాను, రాష్ట్ర విశ్వకర్మ మండలి అధ్యక్షులుగాను పనిచేసి ఉన్నారు. మరి అయినా సంఘానికి మరి ఇటు దళిత జాతికి ఎంతగానో కృషి చేసి సేవలు అందించినటువంటి వ్యక్తిగా మరి మండలంలో కొనియాడుతున్నారు. మరి మరొకసారి మా మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వారికి ఘన నివాళులు అర్పిస్తూ, మరి ఆయన ఆత్మశాంతికి చేకూరాలని, వాళ్ళ కుటుంబానికి అలాగే ఇటు సంఘానికి కూడా ఎంతో తీరని లోటు అయినప్పటికీ కూడా ఆయనకి మేము మరి ఎంతో చింతిస్తూ ఆయన మరణానికి, అకాల మరణానికి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని.
బాధాకరమైన దినం. కీర్తిశేషులు వడ్డీ ఏడుకొండల గారు పరమపదించడం అనేది మా యొక్క దళిత జాతికి మరియు తాళ్లరేవు మండలానికి, అలాగే అంత విశ్వకర్మ కళామండలి సభ్యులు అందరూ కూడా చాలా బాధ తప్త హృదయంతో నివాళులర్పిస్తూ, మేము ఒక మంచి నాయకుడిని మరియు మంచి మిత్రుడిని కోల్పోయామని చాలా బాధపడుతున్నాను. కాకపోతే ఆయన చేసిన సేవలు చాలా చిరస్మరణీయంగా ప్రజల్లో ఉంటాయి. ఆయన పోరాట పటిమకు మా దళిత జాతి యావత్తు గుర్తు చేసుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.
కొండల గారు మరి ఆయన సంస్మరణ సభ తాళ్లరేవు మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన సేవలు ఎనలేనివి. ఆయన భౌతికంగా మా ముందు లేకపోయినా సరే ఆయన చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా ఎప్పుడు ఈ తాళ్లరేవు మండలంలో ఉన్నటువంటి పదిహేడు పంచాయతీల్లో ఉన్నటువంటి ప్రజలు గుర్తిస్తూనే ఉంటారు. ఆయన ఆదర్శంగా తీసుకుని అందరూ ముందుకు వెళ్ళే విధంగా ఉంటారని, మరి దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్లో పూర్వపు అధ్యక్షుడిగా పనిచేస్తూ, అదేవిధంగా విశ్వజన కళాల మండలి రాష్ట్ర స్థాయిలో కూడా ఆయన పనిచేస్తూ అనేక అవార్డులు తీసుకుని మరి ఆయన ఈ దళితుల పట్ల ఎక్కడైతే వివక్ష జరుగుతుందో, ఈ దళితుల పట్ల ఎక్కడైతే పొరపాటు జరుగుతున్నాయో ఆయన ముందుండి ముందుకు ఈ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన ప్రయత్నం చేస్తూ ప్రతిరోజు కూడా జనం ముందుండి ఈ జనంలోనే ఉంటూ తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ఈ పదిహేడు పంచాయతీల్లో ఎవరికైనా సరే ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బందులు పడినా, అంటే కంప్లైంట్ పరంగా, స్టేషన్ పరంగా కానీ, భూములు ఏదైనా గొడవలు పడినా కానీ ఆయన ముందుండి అక్కడ స్పందించి అందరికన్నా ముందెళ్ళి ఈ యొక్క మరి దళిత సమస్యకి ముందుండి పోరాటం వ్యక్తి మన మధ్య లేనందుకు మనం చాలా బాధపడుతున్నాం.